ఆరోగ్యాభిలాషులైన ప్రేక్షక మిత్రులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ల మురళీ మనోహర్. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఒక అద్భుతమైనటువంటి ఆహార పదార్థం గురించి. ఇదే రాగులు. మేహ శాంతికి రాగులకి మించినటువంటి ఆహార పదార్థం లేదు. ఎంతోమందికి శరీరంలో మంటలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే మూత్రంలో మంట ఇబ్బంది పెడుతూ ఉంటుంది, మలద్వారంలో మంట ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇలాంటి ఉడుకు మేహానికి ఈ రాగులు అనేది ఒక అద్భుతమైన పరిష్కారం. అనేక రకాల ఆహార ధాన్యాలతోటి మాల్టులు తయారు చేసేసి బజార్లో అమ్ముతూ ఉన్నారు. మీరు చూసే ఉంటారు మాల్ట్ అని. అయితే ఈ మాల్ట్స్ని ఎందుకు వాడుతూ ఉంటారు అంటే ఆరోగ్యం కోసం. అంటే ఈ మాల్ట్ అనేది ఆరోగ్యాన్ని ఇస్తుంది అన్న ఉద్దేశంతో అమ్ముతూ ఉంటారు. పంచదార కలపకుండా వట్టి ఈ రాగుల పిండిలో క్యారెట్స్, అలాగే ముల్లంగి, బంగాళదుంప, టమాటో, తోటకూర ఇలాంటి శాకాహారాలు కలిపి వండి రోజువారీగా నిత్యాహారంగా పిల్లలకి 4వ నెల నిండినప్పటి నుంచి తల్లిపాలతో పాటు ఈ ఆహారంగా దీన్ని పెట్టవచ్చు. మామూలుగా చాలామందికి తల్లులకి అనుమానం వస్తూ ఉంటుంది, పిల్లలకి ఘనాహారం ఎప్పటి నుంచి పెట్టవచ్చు అని. మామూలుగా 6వ నెల నుంచి పెద్దవాళ్ళు ఏమేమి తింటున్నారో దాదాపు అవన్నీ కూడా పిల్లలకి పెట్టవచ్చు. కాకపోతే కొంచెం పేస్ట్ లాగా జారుగా చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ పెరిగే పిల్లలకి ఈ రాగులు అనేది బలవర్ధకమైనటువంటి ఆహారం. మరి పెరిగే పిల్లలకి రాగులను ఎలా ఇవ్వాలి అంటే ముఖ్యంగా పసిపిల్లలకి అంటే పంచదార కలపకూడదు. పంచదార కలపకుండా రాగుల పిండి తీసుకోండి. దీనికి క్యారెట్స్, ఎందుకంటే క్యారెట్స్ చక్కగా మగ్గితే అవి చాలా తీయగా ఉంటాయి, పిల్లలు ఇష్టపడతారు. ముల్లంగి ఇది కొంచెం డైజెషన్ పెంచుతుంది. బంగాళదుంపలు ఎనర్జీని ఇస్తుంది. టొమాటో పుల్ల పుల్లగా ఉంటుంది. తోటకూర ఫైబర్ ఉంటుంది. ఇలాగా వీటన్నిటిని శాకాహారాలన్నీ కలిపి రాగులకి ఆ పిండికి ఆహారం కింద వండండి. వండి పిల్లలకి 5వ నెల 4వ నెల నిన్నప్పటి నుంచి కూడా కాస్త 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 పెట్టడం అలవాటు చేయండి. తల్లిపాలతో పాటుగా దీన్ని పెట్టచ్చు. దీంతో వాళ్ళు చాలా బలంగా పెరుగుతారు. ఈ రకంగా ప్రతి గృహిణి కూడా చాలా తక్కువ ఖర్చుతో మంచి పోషకాహారాన్ని తయారు చేసి పిల్లలకి పెట్టచ్చు. రాగుల నుంచి తయారు చేసేది రాగి మాల్ట్. మాల్ట్ ప్రత్యేకత ఏమిటంటే దీంట్లో దీని పోషక తత్వాలు బాగా ఎన్హాన్స్ అవుతాయి. ఈ మాల్టింగ్ ప్రక్రియ అంటారు దీన్ని. దీన్ని మాల్ట్ కింద ఎలా తయారు చేయాలంటే మొదట రాగులని ఒక రోజు తడపండి. జాగ్రత్తగా ఈ పద్ధతి గుర్తుపెట్టుకోండి, మీకు మీరే మాల్ట్ తయారు చేయొచ్చు. రాగుల్ని ఒకరోజు తడిపి తడిగుడ్డలో కట్టండి. మర్నాడు తీసి ఎండబెట్టండి. అంటే ముందు ఏం చేస్తారు, ఒక తడిగుడ్డ తీసుకొని ఆ రాగులు తడిపి ఆ గుడ్డలో పెట్టి మూటలా కట్టండి.
ఒక రోజంతా ఉంచండి. మర్నాడు ఏం చేస్తారు, తీసేసేసి ఎండబెట్టండి. ఎండబెట్టి ఇప్పుడు పొట్టు పోయేటట్టుగా బాగా నలపండి. ఆ తర్వాత మూకుళ్ళో వేయించండి. ఆ తర్వాత పిండిగా తయారు చేయండి. ఇదే రాగి మాల్ట్. దీంట్లో తగినంత పంచదార కలిపితే అప్పుడు మీకు ఇక ఫైనల్గా మాల్ట్ తయారవుతుంది. ప్రత్యేకంగా మన వంటింట్లో ఈ పద్ధతిలో మాల్ట్ తయారు చేసి అవసరమైనప్పుడు ఈ రాగి మాల్ట్ని ఒక గ్లాసు పాలకి 2-3 చెంచాలు ఈ మాల్ట్ కలిపేసేసి పిల్లలకి ఇస్తే మంచి బలవర్ధకమైనటువంటి ఆహారం కింద ఉపయోగపడుతుంది. చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. ఇదే సందర్భంగా రాగి జావ దీని గురించి కూడా మీకు చెప్పాలి. రాగుల్ని జావగా కాసి తాగుతూ ఉండొచ్చు. అంటే ఇది ఆహారంగా, ఘనమైన ఆహారంగా ఉంటుంది, ద్రవాహారంగా ఉపయోగపడుతుంది. అంటే టీలు, కాఫీలు ఇలాంటి వాటి బదులుగా మీరు దీన్ని డ్రింక్లా తాగొచ్చు. అదే సందర్భంగా మీకు ఇది పొట్ట నిండి ఏదో ఫుడ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది జావా. అదే రాగి జావ ప్రత్యేకత. చాలా ప్రాంతాలలో అందుకే దీన్ని రాగి జావ ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో కానీ రాయలసీమ ప్రాంతాల్లో కానీ ఈ రాగి జావ దీన్ని ఎక్కువ వాడుతూ ఉంటారు. కేవలం ఈ రాగి జావ తాగి పనిలోకి వెళ్ళి మంచి ఎర్రటి ఎండలో హుషారుగా రోజంతా అలసట లేకుండా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రాగి జావ ప్రత్యేకత ఏంటంటే ఇది మెదడుకి చలవ చేస్తుంది, అలాగే శరీరంలో వేడిని తగ్గిస్తుంది, మేహశాంతిని చేస్తుంది. దీన్నే కొన్ని ప్రాంతాల్లో చోడి జావ, అలాగే తైద అంబలి ఇలాంటి పేర్లతో కూడా దీన్ని పిలుస్తూ ఉంటారు. ఈ ఎండల తాపాలకి కానీ లేకపోతే శరీరంలో మంటలు, దాహాలు ఇలాంటి వాటన్నిటిని ఇది అణిచేస్తుంది. సమస్థితల స్థితిలో మన శరీరం ఉంచుతుంది ఈ చోడి జావ అనేది. ఈ రాగుల పిండిని అట్టుగా లేకపోతే ఆవిరి మీద మనం ఇడ్లీలు ఎలా చేస్తాం అలా పిట్టుగా ఇలాగ రకరకాలుగా తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఇది మంచి బలవర్ధకమైనటువంటి ఆహారం, కండపుష్టినిస్తుంది, అన్నిటికి మించి అధిక శక్తిని ఇస్తుంది. ఇలాగా ఈ రాగుల్ని ఆహార ఔషధం కింద మనం వాడుకోవచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. శుభం.